కాపు రిజర్వేషన్ల జీవో విడుదల చేయాలన్న డిమాండ్తో శుక్రవారం ఆమరణ దీక్ష చేపట్టనున్నట్లు కాపు సంఘం నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రకటించారు. జైల్లో పెట్టినా దీక్ష కొనసాగిస్తానన్నారు. హామీ ఇచ్చి అవమానించడం వల్లే రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటూ ప్రభుత్వంపైన, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన ముద్రగడ విమర్శలు గుప్పించారు.
పేదరికం నుంచి బయటపడడం కోసం ఆకలితో కూడుకున్న ఆఖరి ఉద్యమంగా, ఆఖరి పోరాటంగా ఎంచుకుని నాకైతే వయసు అయిపోయింది, ఈ జాతికి నా చేతనే సాయం చేయాలని నేను రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ రిజర్వేషన్ పొందే వరకు కూడా నా జీవితాన్ని నా జాతికి అంకితం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది. నిన్నటి సంఘటన వాయిదా వేసుకోవడం, ప్రభుత్వం నుంచి మేము ఆర్డర్ పొంది పొందడం కోసం నాలుగైదు రోజుల్లో ఆమరణ దీక్షకు కూర్చోవడానికి నేను, నా శ్రీమతి సిద్ధమయ్యాం. ఈ లోపలే వంకలు పెట్టి అరెస్ట్ చేయడానికి మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వం కుట్ర పన్నుతూ ఉంది. దానికి కూడా రెడీయే. బెయిల్ కూడా తెచ్చుకోను, ఇంట్లో పారిపోను, ఇంట్లో దాక్కోను, ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకుపోవచ్చు. జైల్లో పెట్టినా కూడా ఆమరణ దీక్ష అక్కడ కూడా కొనసాగిస్తాను, ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను.